తేదీ 17/10/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ముఖ మరియు పూర్వఫలని నక్షత్రాలు శుక్రవారం కుక్కటి శాస్త్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ముఖ నక్షత్రం 16/10/2025 సాయంత్రం 4:31 నుండి 17/10/2025 సాయంత్రం 4:42 వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, కోడి పింగళ మీద, పసుపు రంగు కాకి డేగ మీద, ఎర్ర నెమిలి నమిలి తెలుపు డేగ మీద, కోడి గోధుమ రంగు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పూర్వఫలని నక్షత్రం 17/10/2025 సాయంత్రం 4:42 నుండి 18/10/2025 సాయంత్రం 5:23 వరకు. గెలుపు అపజయం. కాకి నెమిలి మీద, డేగ మీద, కోడి మీద, నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమళ్లను లేకపోతే నెమిలి డేగలను వినియోగించుకోవటం వల్ల పందాల్లో విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. ఎర్ర నెమిలికి ఉండవలసిన లక్షణాలు: తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కలపైన మెడపైన ఎరుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇది ఎర్రనెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదో తక్కువలో ఎరుపు ఉండి ఇది ఎర్రనెమిలి అవుతుందంటే అది కోడిని బట్టి మారే స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. వీటిని అన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ఎర్రగాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ, ఈ రెండింటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా పూర్తి కాకినెమిలిని వినియోగించుకోవచ్చు. నల్లకట్టు రసంగి కూడా కాకినెమిలి అవుతాయి, వాటిని కూడా మీరు వినియోగించుకోవచ్చు కాకి పింగళ పందాల్లో. సీతువాలు కూడా కాకిగా పోట్లాడే సీతువాలను కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా నల్లకట్టు అబ్రాసులు, కాకులు అయ్యే నల్లకట్టు అబ్రాసులు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి శుక్రవారం రోజు ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా పచ్చ కాకులు ఏదైతే ఉన్నాయో నల్ల బోరుండి మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన ఈ విధంగా ఏవైనా పసిమున్న పచ్చ పచ్చ కాకులు అనేవి వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి అందుబాటులో లేనప్పుడు మెడలో ఎరుపున్న రసంగులు అంటే ఎర్రగాకులుగా అయ్యే రసంగులు కానీ, కటిక కాకులు కానీ, లేకపోతే కాయకు ఉన్నా సరే దానికి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఈ పందెల్లో వినియోగించుకోవాలి. పశ్చిమ లేకుండా 9 రంగు కాకిని పెట్టుకొని మీరు అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సీతువ కూడా కాకిగా వస్తుంది, రసంగి కూడా ఎర్రగాకిగా వచ్చి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో ఎక్కువగా కోడి రసంగులు విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి నెమిలి మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెయిన్ కోడి పుంజులు వచ్చేసిందే రెక్కలపైన నెమిలి పశ్చిమి, మెడపైన నడుము పైన నెమిలి పశ్చిమ అనేది ఉండాలి. అప్పుడే మెడలో కోడి చూపు ఉంటే అది కోడి నెమిలి పందెంలో మనం వినియోగించుకోవచ్చు. ఏ మాత్రం డేగ పశ్చిమ తగిలినా సరే అది కోడిని బట్టి ఎదురు కోడిని బట్టి కోడి డేగ పోట్లాడితే అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి నెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి పందెంలో సీతువాలను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా పాల అబ్రాసుల్లో కోడి చూపున్న వాటిని కూడా కోడి నెమిలిగా వస్తాయి, వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కాకి నెమిలిలో కోడి చూపున్న కోడి నెమిళ్లను, అదేవిధంగా కోడి రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. వాటి వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. ఎర్ర డేగా పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర డాగలు లేకపోతే పశ్చిమ కలిగిన డాగలు వీటిని కూడా డేగా పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందాల్లో ఎర్ర బ్రాసును వినియోగించుకోవాలి. ఎర్ర బ్రాసు లేని పక్షంలో కేవలం పశ్చిమ కలిగిన మెరుపు, బాగా పశ్చిమ కలిగిన డేగలు, అవి డేగ పశ్చిమంలో మెరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కువగా నెమలి పశ్చిమ ఉంటే అది ఎర్ర నెమలిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డేగ పశ్చిమ ఉన్న మెరుపు డేగలు, మెడలో కోడి చూపు, రెక్కల్లో మెడలో ఎరుపు, రెక్కల్లో ఎరుపున్న డేగలను మాత్రమే వినియోగించాలి. కోడి చూపు డేగలు తక్కువలో తక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే పర్లేదు, కానీ ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే అవి అపజయం పాలవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు డేగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా రసంగులు ఏదైతే రెక్కలపైన, మెడపైన, నడుము పైన డేగ పశ్చిమ ఉండి మెడలో ఎరుపున్న రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర డేగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకొని విజయాలు సాధించవచ్చు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా కోడిపచ్చకాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉండదు. అప్పుడే వీటిని కోడి పచ్చకాకులుగా మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఇవి పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏమాత్రం ఎదర డేగ పలక ఉంటే అది ఎదుర్కొని బట్టి మారటానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.